పక్కన జరిగి ఈ మ్యూజికల్ చైర్స్ అరేంజ్ చేయాల్సి కోరుచున్నాం.
అమ్మా, ఉత్తగా మ్యూజికల్ చైర్స్ కాదు, డాన్స్ వేస్తూ మ్యూజికల్ చైర్ చుట్టూ తిరిగి కూర్చోవాలి. అవునా? ఇప్పుడు ముగ్గులు ఫస్ట్, సెకండ్, థర్డ్ని.
లైట్ ఫెయిల్ అయితే మళ్ళీ కష్టమనా?
మేడం.
ఇప్పుడు ఒకసారి ముగ్గుల పోటీల్లో ఎవరైతే విన్నర్సో ఒకసారి అనౌన్స్ చేస్తున్నా అండి. Third prize number twelve, one two twelve Prashanti.
దా దా దా.
Madam madam
okay, నేమ్ అనౌన్స్ చేశారు.
పది.
One nine nineteen number Asma.
Asma.
Asma congrats. Prashanti congrats. And తర్వాత first prize number seven Srilatha.
Srilatha వస్తుంది వస్తుంది వస్తుంది.
Congratulations Srilatha. Thank you.
ఒక్క నిమిషం, గేమ్ స్టార్ట్ చేస్తాం.
రెండవ డివిజన్లో ముగ్గుల పోటీలు అండ్ దాంతోపాటు ఆట పాటల పోటీలు కూడా జరుగుతున్నాయి. ఇందులో ముస్లిం మహిళా యువతలు, హిందువులు అందరూ కలిసి ఇక్కడ చాలా చక్కగా జరుపుకోవటము చాలా ఆనందదాయకము. ముస్లిం మహిళలైనా కూడాను వారి యొక్క ముగ్గులు కనుక గమనించినట్లయితే అందులో భోగి, సంక్రాంతి, తర్వాత కనుమకి సంబంధించి ఏమేమైతే ఉంటాయో చెరుకు గడ్డ కానివ్వండి, తర్వాత సూర్యుడు, తర్వాత పొంగల్ పండించటము, అన్నీ కూడాను, గాలిపటాలు, ఆ తర్వాత ఇవన్నీ కూడాను ఏదైతే మనకి మన పండగకి ఆదర్శంగా మనం ఉంటాయో, ఏవైతే గుర్తులు ఉంటాయో ఆ చిహ్నాలన్నింటినీ కూడా వాళ్ళ ముగ్గుల్లో పొందుపరచడం జరిగింది. ఇది చాలా చూసి నాకు చాలా ఆనందం అనిపించింది. ఇందులో ప్రైజెస్ సెలెక్ట్ చేయటం చేశాము. ఆ తర్వాత ఇక్కడ ఆటపాటలు కూడాను, ఇప్పుడే మ్యూజికల్ చైర్స్ కూడాను కండక్ట్ చేయటం జరుగుతోంది. అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడాను ఇక్కడ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పార్టిసిపేట్ జరిగిందండి. ఇవి కో క్లస్టర్ మన ఇక్బాల్ గారు, తర్వాత ప్రధాన కార్యదర్శి పాషా గారి ఆధ్వర్యంలో అస్మా కార్పొరేటర్ గారు వీళ్ళందరూ కలిసి ఇక్కడ చక్కగా కండక్ట్ చేయడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో ఈ విధంగా అందరూ కలిసి మెలిసి ఈ విధంగా భోగి పండుగ రోజు సంక్రాంతి సంబరాలు చేసుకోవటం చాలా చాలా ఆనందంగా ఉందండి. ప్రతి ఒక్కరికి కూడాను ఈ భోగి, సంక్రాంతి, కనుమ సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ కూడాను నా శుభాకాంక్షలు. Thank you.
నమస్కారం. ముందుగా నెల్లూరు నగర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రంగనాయకులపేట యాభై రెండో డివిజన్లో కని విని ఎరుగని రీతిలో హిందూ ముస్లిం అనే తేడా కుల మతాలకు అతీతంగా ఇక్కడ కమ్యూనిటీ హాల్ నందు సంక్రాంతి సంబరాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా నిన్న రాత్రి కూడా చిత్రకూటం నందు సంక్రాంతి కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముగ్గుల ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కమ్యూనిటీ హాల్ నందు రెండు రోజుల నుంచి జనవరి పదమూడు పద్నాలుగు రెండు రోజులు ఇక్కడ ఆటపాటలతో పాటు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇక్కడ గిఫ్ట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రాంకి ఇక్కడ అతిథిగా మన మేడం పొంగూరు రమా మేడం రావడం చాలా మా అదృష్టం అని భావిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఐదు పోటీలు అయితే జరిగినాయి. ఇంకొక ఆరో పోటీ కూడా ఇప్పుడు కాసేపట్లో జరగబోతుంది. ఐదు పోటీలకు గాను మన రమా మేడం గారి చేతుల మీదుగా వాళ్ళందరికీ ఒక గిఫ్ట్ హ్యాంపర్ అనేది అందజేస్తాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా రమా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి యాభై రెండవ డివిజన్ రంగనాయకులపేట ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you very much. ముగ్గుల పోటీలో రెండో బహుమతి అస్మా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసి ఇంత అద్భుతంగా వేసినందుకు గాను మెమెంటోతో పాటు ఒక మిక్సర్ గ్రైండర్, ఒక మిక్సీ తీసుకోండి. రెండో బహుమతి అస్మా. అస్మా. అస్మా.
మా గిఫ్ట్ రైస్ కుక్కర్ సెట్. అదే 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 వచ్చి వచ్చి లేవు మది ఇదిగోమ్మా. మూడో ప్లేస్లో వచ్చింది ప్రశాంతి గారు. కెటిల్ మేముండలే. బాటిల్ గేమ్లో పో మూడో స్థానం
మమ్మల్ని ప్రోత్సహించిన మా రేవతి అక్కకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమం చేయడానికి మమ్మల్ని ప్రోత్సహించింది ఆమె. మీరు చేయండి, వాటిలో బాగుంటుంది, అందరు కుల మతాలకు అతీతంగా చేయండి అని చెప్పి ప్రోత్సహించారు. Thank you, thank you very much అక్క.
సుల్తానా. మిక్సీ. సెకండ్ గేమ్ క్యా నామ్ సెకండ్ రెండో స్థానం నిలిచిన అమ్మాయి Sameera.
వెనక్కి దద్దుకున్నాను, వెనక్కి దద్దుకో.
Cooker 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 set.
ఓకే, లెమన్ స్పూన్లో మొదటి స్థానంలో గెలిచింది శ్రీలత. శ్రీలత, మీరు ఆడే నిలబడిపోయారు మీరు.
సెకండ్ నేను.
శ్రీలత. బుక్ ఏ పోయి చుల్లా చుల్లా నాన్న
दे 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 दे।
మేడం. రెండో ప్లేస్లో తస్లీం.
नहीं है, घर को जाको है, घर को जाको है।
మా వైఫే మేడం.
అమ్మా, ఆ సైడ్, ఆ సైడ్ అమ్మా.
చుల్లా దేదా బాబా. మ్యూజికల్ చైర్లో నెంబర్ వన్ స్థానంలో వచ్చింది క్యా మంచిగా pizza pizza musical chair pizza ఇన్న ఇన్న మ్యూజికల్ చైర్ మే కల్ उन नहीं माँ नहीं माँ भाई माँ हाँ तेरी भानी ओके पिज्जा करेक्ट आ जाओ बेटा। Mixie mixie second place कौन है musical chair में? Rice cooker.
ओए।
अभी कौन सा థర్డ్ ప్లేస్ कौन है? Sadia third place. हाँ माँ kettle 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 kettle
दे दे दे।
कौन है? तुम्हें नहीं माँ।
उन्होंने लेमन ने।
हाँ లెమన్ లెమన్ గేమ్ లో
बॉटल्स में नहीं तुम्हें हाँ, बॉटल्स में
Thank you madam, thank you.
बाल भैया।
మీరు పోండి, మీరు పోండి.
काले पड़ते हैं, फ्लैश डालने वाले एक भी नहीं, फ्लैश मैन फ्लैश मैन।
మమ్మల్ని ప్రోత్సహించిన మా రేవతి అక్కకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమం చేయడానికి మమ్మల్ని ప్రోత్సహించింది ఆమె. మీరు చేయండి, వాటిలో బాగుంటుంది, అందరు కుల మతాలకు అతీతంగా చేయండి అని చెప్పి ప్రోత్సహించారు. Thank you, thank you very much అక్క.